తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని శుభార్తలు అయితే తీసుకొచ్చారండి ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు అయితే వేయబోతున్నారండి ఈ డబ్బులు ఎందుకు వేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం ఈ డబ్బులు ఎందుకు వేస్తున్నారు ఏంటైనా చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా మనకు నాలుగు రోజుల నుంచి కూడా మనకు వారం రోజుల పాటు కూడా వర్షాలు అయితే అనమాట అకాల వర్షాలు ఈ వర్షాల వల్ల చాలామంది రైతులైతే ఇబ్బంది పడడం జరిగింది వారి యొక్క పంటలు అనేది నష్టపోవడం జరిగింది ఇక అటువంటి రైతులందరికీ కూడా మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించిన విధంగా అయితే కీలక ప్రకటన అయితే చేశారండి ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎకరానికి పంట నష్టపరిహారం కింద దాదాపు మనకు ఎకరానికి పదివేల రూపాయలనైతే జమ చేయబోతున్నారండి ఇక ఈ పదివేల రూపాయలు డబ్బులు అయితే పడుతున్నాయి రైతుల ఖాతాలోకి రైతులందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాను చెక్ చేసుకోండి అని కూడా సీఎం జగన్ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలిపారు ఇక ఏ జిల్లాల వారికి పడతాయి మనకు దీనికి సంబంధించి ఏం చేస్తాం అని డబ్బులు వస్తాయన్న వివరాలన్నీ కూడా తెలియజేస్తాను వీడియోని ముందుగా లైక్ చేయండి తెలిసిన బంధువులకు స్నేహితులకు కూడా వీడియోని షేర్ చేయండి చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆలనే గంట పైన కూడా నొక్కండి అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఊహించిన శుభార్తనైతే తీసుకొచ్చిందండి మన రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి చాలామంది రైతులకు ఎన్నో పథకాల డబ్బులు అయితే జమ కావట్లేదు ఆ పథకాలతో పాటు రాష్ట్ర గత వారం రోజుల పాటు కూడా వర్షాలు అయితే కురిసాయండి ఇక ఈ వర్షాల కారణంగా రాష్ట్ర ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా మనకు పంట నష్టపరిహారం కింద వారి యొక్క బ్యాంకు ఖాతాల్లోకి నేరుగా మనకు ఎకరానికి పదివేల రూపాయల అయితే జమ చేయబోతున్నారు ఇప్పటికే అధికారులందరూ కూడా మనకి పంట నష్టపరిహారాన్ని మనకు అంచనా అయితే వేస్తున్న అంటే రైతుల పొలాల దగ్గరికి వెళ్ళి ఎంత పంట నష్టపోయారు ఏంటనే వివరాలని కూడా సేకరిస్తూ ఉన్నారు ఇక ఈ వివరాలని ప్రభుత్వానికి అయితే అందజేయడం జరుగుతుంది ఇక ఈరోజు బ్యాంకు సెలవు కాబట్టి రేపటి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఎకరానికి పంట నష్టపోయిన రైతులకు ఎకరానికి పదివేల రూపాయలైతే జమ అవుతుంది ఇదే అప్డేటు వీడియోను లైక్ చేయండి షేర్ చేయండి